హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to Deepikaraj creative channel. ఈరోజు ఈ వీడియోలో సింపుల్గా బెండకాయ ఫ్రైని ఏ విధంగా తయారు చేసుకోవచ్చో చూసేద్దాం. అయితే మీరు అనుకోవచ్చు బెండకాయ ఫ్రై అందరికీ తెలిసిందే కదా అనేసి. కాకపోతే ఇక్కడ నేను బిగినర్స్కి, వంట రాని వాళ్ళకి ఈజీగా స్టిక్కీ స్టిక్కీగా బెండకాయ ఫ్రై రాకుండా కొన్ని చిట్కాలను పాటిస్తూ ఏ విధంగా తయారు చేసుకోవచ్చో చూపిస్తున్నాను. దీనికోసం నేను అర కేజీ బెండకాయలను తీసుకున్నాను. వీటిని శుభ్రంగా రెండుసార్లు కడిగి క్లీన్ చేసుకున్న తర్వాత తడి లేకుండా చూసుకొని హాఫ్ ఇంచ్ అర అంగుళం సైజులో ముక్కల్ని ఈ విధంగా కట్ చేసుకొని ఫ్యాన్ గాలి కింద అయినా లేదంటే ఎండలోనైనా ఒక గంట సేపు అయినా ఆరబెట్టుకోవాలండి. ఈ విధంగా ఆరబెట్టుకోవడం వల్ల బెండకాయ ఫ్రై చేస్తున్నప్పుడు మనకి స్టిక్కీ స్టిక్కీగా ముక్కలు అంటుకోకుండా ఫ్రై అవుతాయి. ఒకవేళ మీకు బెండకాయ ఫ్రై చేయాలనుకుంటే ఒక గంట ముందుగానే బెండకాయల్ని ముక్కలుగా కట్ చేసుకొని ఇలాగా వెడల్పాటి పళ్ళెంలో పెట్టి ఫ్యాన్ గాలి కింద లేదా ఎండలో ఒక గంట ఆరబెట్టుకోవాలి. అట్లీస్ట్ అరగంట అయినా మీరు ఈ విధంగా చేయడం వల్ల ముక్కలు స్టిక్కీ స్టిక్కీగా ఉండవన్నమాట.
టైం లేకపోతే
మీకు ముందు రోజే బెండకాయ ఫ్రై నెక్స్ట్ డే చేస్తున్నామని తెలిస్తే ముందు రోజే కట్ చేసుకుని ఒక గంట ఫ్యాన్ గాలి కింద పెట్టుకొని ఎయిర్ టైట్ కంటైనర్ బాక్స్లో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. కాకపోతే ఫ్రై చేస్తున్నప్పుడు ఎప్పుడైతే మనం బెండకాయలు వేయాల్సిన టైం వస్తుందో అప్పుడు మాత్రమే ఫ్రిడ్జ్లో నుంచి తీసి అలా డైరెక్ట్గా వేసేయాలి. ముందుగానే తీసి ఉంచితే దీంట్లో తడి ఉండడం వల్ల మళ్ళీ ముక్కలు స్టిక్కీగా వస్తాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని దానిపైన కళాయి పెట్టి ఒక రెండు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి.
టేబుల్ స్పూన్స్
నేను ఇక్కడ అర కేజీ బెండకాయలకి అన్ని కొలతలు చెప్తున్నానండి. మీరు మీరు తీసుకున్న బెండకాయలను బట్టి మీరు మెజర్మెంట్స్ మార్చుకోవచ్చు. ఇక్కడ నేను two tablespoon oil add చేశాక, ఆయిల్ కాస్త వేడయ్యాక నేను ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ వరకు వేరుశనగ పలుకులు అంటే పల్లీలని యాడ్ చేస్తున్నాను. ఈ పల్లీలు కాస్త ఫ్రై అయ్యాక దీంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పుని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక పావు టీ స్పూన్ వరకు చాయ్ మినపప్పుని యాడ్ చేసుకుని ఈ పప్పులన్నీ వేగాక పప్పుల్ని ఒక ప్లేట్లోకి పక్కన తీసి పెట్టుకోవాలి. బెండకాయ ఫ్రైకి ఈ పప్పులు ఇవేవి మాకు వద్దు, మామూలుగా సింపుల్గా చేసుకుంటామన్న వాళ్ళు ఈ పప్పుల్ని వేయించకుండా డైరెక్ట్ ఇక్కడ నుంచి నేను చూపిస్తున్న ప్రాసెస్ చేసుకోవచ్చు. ఇలాగా ఆయిల్ వేడయ్యాక పప్పులు మనం తీసేసుకున్నాక ఈ ఆయిల్ ఉంటుంది కదండి, ఈ ఆయిల్ సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి బెండకాయ ముక్కల్ని యాడ్ చేసుకొని మంటని హైలోనే ఉంచేసుకొని ఒకసారి ఈ బెండకాయ ముక్కలన్నిటికి కూడా ఆయిల్ చక్కగా పట్టేట్టుగా నెమ్మదిగా సైడ్ నుంచి కలపాలండి, మరీ ప్రెస్ చేస్తూ కలపకూడదు, ఎందుకంటే బెండకాయ ముక్కలు విరిగిపోయి దాంట్లో గింజలన్నీ బయట జిగురు జిగురుగా వచ్చేస్తుంది. ఇప్పుడు నేను ఫ్రైకి మొత్తం సరిపడా సాల్ట్ని ఇప్పుడే యాడ్ చేస్తున్నానండి. ఒక టీ స్పూన్ ఫుల్ ఉప్పు, పావు టీ స్పూను పసుపుని యాడ్ చేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ముక్కలన్నిటిని కూడా సైడ్ నుంచి నెమ్మదిగా ఇలా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు నెమ్మదిగా కలుపుతూ ఇప్పుడు మూత పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి రెండు నిమిషాలు రెండు రెండు నిమిషాలు మూత పెట్టుకొని కాస్త ముక్కల్ని మగ్గనివ్వాలి. ఇక మీదట ప్రాసెస్ అంతా కూడా మూత లేకుండానే చేయాలండి. నేను జస్ట్ ముక్కలు మగ్గడం కోసం ఒక రెండు నిమిషాలు మూత పెట్టాను స్టార్టింగ్లో. తర్వాత అంతా కూడా మీరు మూత లేకుండానే ఫ్రై చేయాలి. ఫ్రై ఇలా చేయడం వల్ల ముక్కలు స్టిక్కీగా రావు, పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఒక నాలుగు నిమిషాల తర్వాత ముక్కలన్నింటినీ ఇలా సపరేట్ చేసుకొని మధ్యన గుంటలాగా ఏర్పాటు చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్టు. ఇప్పుడు ఈ మధ్యలోకి మనకి ఆయిల్ అంతా కూడా రిలీజ్ అవుతుంది చూసారా వీడియోలో చూపించినట్టు. ఇప్పుడు ఈ ఆయిల్లోకి చిన్న ఉల్లిపాయ ముక్కని ఇలా ముక్కల్లా కట్ చేసుకొని తర్వాత నాలుగైదు వెల్లుల్లి రెబ్బల్ని చితక్కొట్టుకొని ఇలా వేసుకోవాలి. తర్వాత ఒక ఎండుమిరపకాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఒకసారి ఇలాగా వీడియోలో చూపిస్తున్నట్టు ఆయిల్లో చక్కగా వేగేటట్టు ఇలా ఒకసారి కలుపుకొని ఒక నిమిషం పాటు అలా వదిలేయాలి. తర్వాత ఒక నిమిషం తర్వాత ఈ ముక్కలతో పాటు ఈ ఉల్లిపాయ ముక్కల్ని కూడా కలిసేటట్టుగా వీడియోలో చూపిస్తున్నట్టు నెమ్మదిగా ఇలా కలుపుకోవాలి. చూడండి వీడియోలో ఎక్కడ కూడా స్టిక్కీగా లేదు.
మీరు కావాలనుకుంటే ఆయిల్లో ముందుగానే ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయ వేసుకోవచ్చు.
నేను ఇక్కడ ఉల్లిపాయ ముక్కల్ని తర్వాత ఎందుకు యాడ్ చేశానంటే ముందుగానే మనం ఉల్లిపాయ ముక్కలు వెల్లుల్లిపాయలు వేయడం వల్ల బెండకాయ ముక్కలు వేగే టైం వరకు ఇవి మాడిపోతాయండి, టేస్ట్ బాగోదు. ఈ విధంగా వేయడం వల్ల మనకి బెండకాయలతో పాటు ఇవి కూడా ఈవెన్గా ఫ్రై అవుతాయి, బెండకాయ ఫ్రై కూడా చాలా రుచిగా ఉంటుంది.
ఇప్పుడు
కరివేపాకుని యాడ్ చేసుకొని అలా వదిలేయాలి. మీకు ఇలా కలుపుతున్నప్పుడు కూడా ఇంకా స్టిక్కీ స్టిక్కీగా అనిపిస్తే, బాగా జిగురుగా వచ్చినట్టయితే ఒక టీ స్పూను పెరుగుని యాడ్ చేసుకోవచ్చు. పెరుగు ఇష్టపడని వాళ్ళు అర టీ స్పూన్ నుంచి ఒక టీ స్పూన్ వరకు నిమ్మరసాన్ని అయినా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా యాడ్ చేసుకోవడం వల్ల బెండకాయ ముక్కలు స్టిక్కీ స్టిక్కీగా రాకుండా పొడి పొడి ఇష్టపడని వాళ్ళు ముందు ఒక గంట ఆరబెట్టుకుంటే సరిపోతుంది.
పొడి పొడిగా వస్తుంది.
ఇప్పుడు దీంట్లోకి నేను టీ స్పూన్ కారం వేసానండి, ఎందుకంటే నేను ఎండుమిరపకాయలు వేసాను ముందుగా. తర్వాత దీంట్లోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న వేరుశనగ పలుకులు, శనగపప్పు, చాయమినపప్పు, పప్పు దినుసులు ఉన్నాయి కదా, వీటిని కూడా యాడ్ చేసుకొని చూడండి ముక్కల్ని నెమ్మదిగా ఈ పప్పులతో పాటు కలిసేటట్టుగా సైడ్ నుంచి ఇలా కలుపుకోవాలి.
బెండకాయ ఫ్రై మినిమం పదిహేను నుంచి ఇరవై నిమిషాలు టైం తీసుకుంటుందండి.
ఇలా కలుపుకున్నాక ఒక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకొని స్టవ్ ఆపేస్తే అంతే, మన బెండకాయ ఫ్రై రెడీ అయిపోయినట్టే. చూసారు కదండి, సింపుల్గా బెండకాయ ఫ్రైని ఏ విధంగా తయారు చేసుకోవచ్చు. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని కనుక మొదటిసారి చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. Thank you for watching and support our channel.